ఇవాళ హైదరాబాద్లో ఓ కీలక ఐపీఎల్ మ్యాచ్ జరగనుంది. సొంతగడ్డ ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఢిల్లీ క్యాపిటల్స్ను ఢీకొట్టనుంది. ఈ మ్యాచ్ సన్ రైజర్స్కి చావో రేవో మ్యాచ్. ఎందుకంటే ఇవాళ మ్యాచ్లో ఓడారా ఇక అంతే, SRH అస్సాం ట్రైన్ ఎక్కేయడమే. కాటేరమ్మ కొడుకులని పేరు తెచ్చుకున్న సన్ రైజర్స్ ఆటగాళ్లు ఈ సీజన్ను రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోరుతో ప్రారంభించారు. అది మొదలు మూడు వందలు బద్దలు కొట్టేస్తారనే ప్రచారం విపరీతంగా జరిగినా అసలుకేం మోసం వచ్చి పడింది. మూడు వందల సంగతి పక్కన పెడితే అసలు మ్యాచ్లే గెలవలేదు సన్ రైజర్స్. పది మ్యాచ్లు ఆడి కేవలం మూడు మ్యాచ్ల్లోనే నెగ్గి ఆరు పాయింట్లతో ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో తొమ్మిదో స్థానంలో ఉంది. సో మిగిలిన నాలుగు మ్యాచ్లను గెలుచుకోవడం సన్ రైజర్స్కి చారిత్రక అవసరం. అప్పటికీ ప్లే ఆఫ్స్ అవకాశాలు ఉంటాయన్న క్లారిటీ ఉండదు. మిగిలిన జట్ల విన్నింగ్ ఈక్వేషన్స్ మీద డిపెండ్ అవ్వాల్సిందే. మరి కాటేరమ్మ కొడుకులు ఏం చేస్తారో చూడాలి. మరోవైపు ఢిల్లీ కూడా సీజన్ ఫస్ట్ హాఫ్లో ఆరు మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించి అప్రతిహతంగా సాగితే తర్వాత నాలుగు మ్యాచ్ల్లో మూడు ఓడిపోయింది. ప్రస్తుతం పన్నెండు పాయింట్లతో ఉన్న ఢిల్లీ ఎలాంటి టెన్షన్స్ లేకుండా ప్లే ఆఫ్స్కి వెళ్లాలంటే ఈరోజు హైదరాబాద్ను ఓడించడం అవసరం. చూడాలి, రెండు జట్లకు విజయం అవసరం తప్పనిసరి అని భావిస్తున్న ఈరోజు మ్యాచ్ ఎంత బాగా అభిమానులను అలరించనుందో.